హలో అండి, welcome back to our channel Padhu's Trends. Guys, మనం చెప్పుకున్నాం కదా ఒక వీడియోలో, అదే మనం ఆర్టిఫిషియల్ నైల్స్ ఇంట్లో ఎలా చేసుకోవాలని ఒక వీడియోలో చూపించాను కదా నేను. సో ఎలాగ మనకి కూడా సంక్రాంతి వస్తుంది కాబట్టి సో ఎవరికైనా యూజ్ఫుల్ అవ్వచ్చు ఈ వీడియో. నేనైతే క్లియర్గా చెప్తాను ఇంటి దగ్గర ఎలా చేసుకోవాలి, ఏంటి ఈ ప్రోడక్ట్స్ ఎక్కడ తీసుకోవాలి, ప్రతిసారి పార్లర్కి వెళ్ళకుండా మన ఇంటి దగ్గరే ఎలా మనం అవసరానికి మన ఫంక్షన్స్కి, చిన్న చిన్న అకేషన్స్కి, ఫెస్టివల్స్కి మనం ఎలా నెయిల్స్ తయారు చేసుకోవాలో చూద్దాం ఈ వీడియోలో. సో నేనైతే మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తాను. ఇది ఒకసారి కొనిపెడితే మనకి ఉంటుంది, అలా ఎవరైనా చేసుకోవచ్చు కాబట్టి సో ప్రాబ్లం లేదు. యువి నెయిల్ ల్యాంప్ అనమాట, ప్రొఫెషనల్ యువి ల్యాంప్ ఇది. మనకి అమెజాన్లో ఇది అవైలబుల్గా ఉంది, ఒకసారి ట్రై చేయండి. నేను ఎక్కడైతే సింగపూర్లో లజాడా అనే ఆన్లైన్ యాప్లో నేను తీసుకున్నాను అనమాట ఇది. సో నేను అక్కడి నుంచి పర్చేజ్ చేశాను. కాస్ట్ కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉంది, అఫోర్డబుల్ ప్రైసే, పెద్ద కాస్ట్ ఏం లేదు. సో మనకి ఇది సింగిల్ టైం కొనుక్కునేదే కాబట్టి సో ప్రాబ్లం లేదు, మనకి ఇంట్లో ఉంటే మనకి యూజ్ఫుల్ అవుతుంది అనమాట. సో దీంతో పాటు నాకు వచ్చిన కిట్ ఏంటంటే, సో నైల్స్ మీద వేసుకునే స్టిక్కర్స్ అండ్ గ్లూగమ్. సో ఇవి ఉంటే మనం చక్కటి అందమైన పార్లర్ లాంటి నైల్స్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇందులో చాలా సైజెస్ ఉన్నాయి. అమెజాన్లో నేను ఆల్రెడీ చెక్ చేసాను, 300 400 నుంచి ఉంది దీని ప్రైస్. సో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంది. మీకు ఎలాంటి సైజు కావాలో చూసుకుని మీరు పర్చేజ్ చేసుకోండి. సో అందమైన బ్యూటీ పార్లర్ లాంటి నైల్స్ మన ఇంట్లోనే చేసుకోవచ్చు. నేనైతే డిజైన్ చేసి చూపిస్తాను చూడండి. సో ఇలాంటి నెయిల్స్ సెట్ మనకి సైజెస్ చూసుకుని కొంచెం మంచివి సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మీరు ఆన్లైన్లో ఉన్నాయి మంచివి అయితే ఇలాంటి ప్యాకెట్లో మనకి 2-3 సెట్లు నెయిల్స్ అన్నీ మనకు ఆర్టిఫిషియల్ నెయిల్స్ అన్నీ వస్తాయన్నమాట. కొన్ని కొన్ని డిజైన్స్తో వస్తాయి, కొన్ని కొన్ని ఏమో డిజైన్ లేకుండా వస్తాయి అన్నమాట. అంటే ప్లెయిన్ నెయిల్స్ వస్తాయి, మనం డిజైన్ చేసుకోవచ్చు. సో ఇలాగ డిజైన్తో పాటు వస్తాయి. ఈ సెట్తో పాటు ఒక గ్లూ కూడా వస్తుంది మనకి, చిన్న గ్లూ వస్తుంది. ఇందులోని 2 సెట్లు, అంటే ఇవి 2 సెట్లు ఇవి, అంటే మనం 2 సార్లు యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా ఒకసారి యూస్ చేసుకుని పడేసేవేమి కాదు. కొన్ని ప్లెయిన్ ఉన్నాయి ఇందులోనే, కొన్ని డిజైన్తో ఉన్నాయన్నమాట. ఈ ప్లెయిన్ ఉన్న వాటికి మనం డిజైన్ చేసుకోవచ్చు, ఇంట్లో మనం డిజైన్ చేసుకోవచ్చు. ఈ నెయిల్స్ కూడా మనం ఎలా పెట్టుకోవాలి, ఎలా తీసుకోవాలి సేఫ్గా, మళ్ళీ మనం సెకండ్ టైం ఎలా యూస్ చేసుకోవాలని నేను క్లియర్గా చూపిస్తాను. సో మీరు కంప్లీట్గా వాచ్ చేయండి వీడియో అయితే. So guys, please subscribe to my channel.
చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. 50% పీపుల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ విజిట్ చేస్తున్నారు. So please I'm requesting people, so please subscribe to my channel and like, share and comment. Share చేస్తేనే కదండి వీడియో అంతా వైరల్ అవుతుంది. So please share the video. So useful away videos అన్నీ పెడుతూ ఉంటాను నేను. యూజ్ఫుల్ లేకుండా ఏ ఒక్క వీడియో కూడా నాకు బయటకు రాదు. సో నా ఎఫర్ట్స్ నేను పెడతాను. So please support. మీకు కొన్ని అవి కొన్ని ఇవి చేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే క్లీన్గా ఉండాలి హ్యాండ్. క్లీన్గా ఉండి మన తడది లేకుండా చూసుకోవాలి హ్యాండ్కి మాత్రం. సో ఇది ఆల్రెడీ యూజ్ చేశాను. ఇందులో కొంచెం గ్లూ ఉంది, దీన్ని వాడుతున్నాను ఇప్పుడు. సో మనకి ఆల్రెడీ కొత్తగా వచ్చింది కదా, ఈ గ్లూ కూడా ఉంది. సో ఎక్స్ట్రాగా తీసుకున్నాను అనమాట. ఇది ఇట్లా సెట్ అన్నీ బుక్ చేశారనమాట. సెట్ ఒక సెట్లో వచ్చాయి మొత్తం అన్నీ కూడా. సో ఫస్ట్ అయితే గ్లూ అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ సైజు ఉన్నదో మనం కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. మన ఫింగర్ సైజుని బట్టి మనం చూసుకోవాలి కరెక్ట్గా దీనికి ఏ ఫింగర్కి ఏది పడుతుంది అన్నది. సో నేను రివర్స్ అంటించాను ఫస్ట్. ఇది మిడ్ ఫింగర్ కదా, సో ఇంకా ఫ్లాట్గా ఉన్న నెయిల్ పడుతుంది అనమాట దీనికి. సో ఇలా ఎడ్జ్ మనకి కొంచెం ఇది ఎడ్జ్ అన్నది నెయిల్ షేప్లో ఉంటుంది అనమాట. నెయిల్ షేప్లో ఉంటుంది ఎడ్జ్ అన్నది. ఈ డిజైన్ కూడా పైకి వస్తుంది, చూసుకుని పెట్టుకోవాలి. ప్లెయిన్గా ఉన్న నెయిల్ పెడతాను దీనికి.
సో చిటికిన వేలికి చాలా అంటే చాలా చిన్న నెయిల్ పడుతుంది అనమాట. బొటన వేలికి చాలా బండగా పడుతుంది. Okay right. మనకి ఎడ్జ్ సరిగ్గా ఫిట్ అయిపోతుంది. మనం అంటే ఫస్ట్ ఏ ఎడ్జ్ నుంచి తీసుకున్నా, అంటే మీరు ఇక్కడ నుంచి తీసుకున్నారనుకోండి ఇది ఫిట్ అవ్వదు, ఇక్కడ నుంచి తీసుకుంటే సరిగ్గా ఫిట్ అవుతుంది. మీరు పెట్టేటప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట మీకు. చూసారు కదా, సేమ్ న్యాచురల్ లైన్స్లో ఉన్నాయి. సో దీన్ని ఎలా స్టాండర్డ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సో డిజైన్ కూడా వేసేసుకుందాం ఫస్ట్ దీని మీదకి. ఇక్కడ 2 ఫింగర్స్కి డిజైన్ ఉంది కదా, 2 ఫింగర్స్కి ఇలా 2 ఫింగర్స్కి డిజైన్ వేసుకోలేదు నేను. సో డిజైన్ వేసి చూపిస్తాను. సో ఈ గమ్ నెయిల్ పాలిష్లో వచ్చింది. సో మరింత ఈజీ అనమాట మనకి. ఇలా నెయిల్ పాలిష్లో పెట్టేసుకుని, అబ్బో చాలా ఘాటుగా ఉందండో ఈ స్మెల్, కళ్ళు కూడా మండుతున్నాయి. ఇవి ఒక రోజు 2 రోజులు బాగుంటాయండి. అంటే మనం బాగా రెడీ అయినప్పుడు మంచి శారీ వేసుకుని మంచి ఫంక్షన్కి, పార్టీస్కి ఇలాంటి వాటికి చాలా బాగుంటాయి ఇవి.
గమ్ మళ్ళీ నా చేతికి అంటుకుంటుంది. జస్ట్ ఒక టూత్ పిక్ ఏదైనా మీరు పట్టుకుంటే. ఇప్పుడు ఇది ఎంత బ్రాడ్గా ఉందో చూడండి బొటన వేలికి. ఇది జస్ట్ బాగా ప్లెయిన్ నెయిల్ అంటే బ్లాక్ వైట్ కూడా చాలా బాగున్నాయి ఇందులో నెయిల్స్. కానీ నేను అది ఆర్డర్ పెట్టాను కానీ అది రాలేదు, మరి వస్తుందో లేదో మరి తెలీదు. పెట్టాను కానీ ఆ ప్లెయిన్ నెయిల్స్ చూపిద్దాం అనేసి పెట్టాను కానీ రాలేదు అది. ఇక్కడైతే ఇదైతే సింగపూర్ డాలర్స్లో $8 పడింది అనమాట ఈ నెయిల్ది మనకి. ఇందులో చాలా చిన్నవి కూడా ఉన్నాయి, $5 దగ్గర నుంచి ఉన్నాయి. సర్లే ఇంక తీసుకున్నది ఎప్పుడు పెద్దది తీసుకుంటే మంచిది అనేసి నేను తీసుకున్నాను అనమాట. కానీ అంత నెసరీ కూడా ఉండదు, చిన్నది కూడా బెస్ట్. ఎందుకంటే సింగిల్ నెయిల్ కూడా మనం పెట్టుకుంటూ సింగిల్ నెయిల్ పెడితే సరిపోతుంది కదా, మనం ఏం ప్రొఫెషనల్గా ఏం యూజ్ చేయం కాబట్టి సో ప్రాబ్లం లేదు. ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారనుకోండి ఇలాంటివన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది అనమాట. మా ఇంట్లో నేను, మా అక్క, మా మరదలు, మాకిద్దరు పిల్లలు, ఆడపిల్లలు అందరూ ఉన్నారు. ఈ వాళ్ళేం పెద్ద ఫ్యాషన్ ప్రపంచం మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించరండి, చదువుల మీదే. కానీ ఈ ఫ్యాషన్ మీద మేమైతే మా పిల్లల్ని దృష్టి పెట్టనివ్వలేదు. ఎందుకంటే చదువులే ఫస్ట్ వాళ్ళకి. వాళ్ళు ఎలా ఉంటుందంటే వాళ్ళతో ఇంకా ఈ అంతా కూడా ఈ చదువుల్లోనే మునిగిపోయారు తప్పితే ఈ ఫ్యాషన్ చెయ్యాలి అది ఇది అని అలా ఏం ఉండదు. ప్రజెంట్ అయితే మేము ఆ మైండ్ సెట్ అన్నది అలా అటువైపు వెళ్ళనివ్వలేదు అనమాట. ప్రజెంట్ అంత అవసరం లేదు పిల్లలకి, కాలేజ్ చదువుకుంటున్నారు. సో అలాంటి ఇంట్రెస్ట్లు ఏమి ఉండవు. I mean FB కానీ ఇన్స్టాగ్రామ్ కానీ మేమేం అకౌంట్స్ అవి ఏం పెట్టించలేదు పిల్లలకు కూడా. ఇది నేను చేసిన డిజైన్, ఇది కూడా చేసిందే. ప్లెయిన్ నెయిల్స్ తీసుకున్నాను కదా, ఇది మనకి నెయిల్స్తో పాటు వచ్చిన డిజైన్. ఈ డిజైన్ బాగుంది కదండి, నెయిల్స్తో పాటు వచ్చింది బాగుంది మన దానికంటే కూడా. ఇలా చేశాను సింపుల్గా. సో దీన్ని మనం యూవీ ల్యాంప్లో పెడదాం. సో ఇది పవర్తో నడుస్తుంది, దీనికి ఒక కేబుల్ ఇచ్చారనమాట. సో పవర్ ఆన్ అయింది. ఇక్కడ మనకి చూపిస్తుంది అనమాట ఎన్ని డిగ్రీస్లో వస్తుంది. 90 ఉంది, 80 పెడదాం. 60, 80.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
so, ఇవి ఫైనల్. బాగున్నాయి కదా! So, ఈ నైల్స్ ఎలా తీయాలో చూపిస్తాను. అంటే నేను ఫోన్ పట్టుకున్నాను కాబట్టి మీకు ఎలా చూపించేస్తున్నాను. అంతే. జస్ట్ అలా అంటే వచ్చేస్తాయి. ఒకవేళ హార్డ్‌గా ఉన్నా సరే నెయిల్స్ ఏం బ్రేక్ అవ్వవు. మన చేత్తో కూడా తీయొచ్చు. నేను ఫోన్ ఉందో చేత్తో నాకు, మరి మీకు చూపించడానికి అవ్వదు. అంతే. జస్ట్ లైక్ that అయిపోయింది చూసారా? మళ్ళీ మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. దగ్గర మనం చాలా సార్లు యూజ్ చేసుకోవచ్చు. సో, మనం దీన్ని బాక్స్‌లో యాజ్ it ఈస్‌గా పెట్టేసుకున్నాం అనుకోండి, సేఫ్‌గా ఉంటాయి. సో, మనం దీన్ని పని అయిపోగానే మనం తర్వాత మళ్ళీ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు.